తెలంగాణ రైతు సోదరులకైతే రెండు శుభవార్తలు అయితే ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను అనమాట. ఈ సీజన్ ఎవరైతే రైతులు ఉన్నారో వానాకాలం పంట సంబంధించి మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. ఇక్కడ రైతు బంధు డబ్బులతో పాటు రైతు భరోసా డబ్బులు అయితే ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది. అరే ఒకేసారి మనకి ఇంతకుముందు రైతు బంధు డబ్బులు ఎలా అయితే ఎకరం చొప్పున మనకి ఖాతాలో జమ చేస్తున్నారో సేమ్ అదే విధంగా వచ్చేసి ఇప్పుడు ఎకరం రైతు బంధు డబ్బులు, అలానే ఇంకొక ఎకరం వచ్చేసి రైతు భరోసా డబ్బులు, ఇలా రెండు ఒకటేసారి ఖాతాలో జమ చేస్తున్నారనమాట. ఎకరానికి 7,500 రూపాయలు మీకు వచ్చేసి రైతు బంధు డబ్బులు, అలానే ఎకరానికి 15,000 వచ్చేసి రైతు భరోసా డబ్బులు, ఇలా ప్రతి ఒక్కరికైతే జమ చేస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిన్నటితోటి శుభవార్తలు అయితే చెప్పింది. మీ అందరికీ ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే ఇంతకుముందు మనకి రైతు బంధు వచ్చేసి మొన్న తాజాగా 10 ఎకరాలు 12 ఎకరాల వరకే డబ్బులు అయితే పడ్డాయి, మిగతా వాళ్ళకైతే పడలేదు. కానీ ఈసారి వచ్చేసి రైతు బంధు డబ్బులు అనేది 20 ఎకరాల వరకు పెంపు అంటే మనకైతే పెంచారు అని చెప్పేసి కూడా ఒక స్పష్టత అయితే ఇచ్చింది. అవి కూడా ఎవరికి 20 ఎకరాలు ఉన్న వారికి ఎవరెవరికి పడతాయి, అలానే మీకు పడతాయా లేదా, రేపటి నుంచి రైతు బంధు ఏ జిల్లాల వారికి కొనసాగిస్తున్నారు, రైతు భరోసా డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి మీ అందరికీ ఈ వీడియోలో నేను స్పష్టంగా చెప్తాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఒకసారి మీది ఏ జిల్లా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఏమన్నా ఇప్పటివరకు మీకు రైతు బంధు డబ్బులు అందాయా లేవా, పోయినా మనకి ఏదైతే రైతు బంధు డబ్బులు వచ్చాయా, రైతు భరోసా డబ్బులు చాలామందికి కూడా కొంతమందికి పడుతున్నాయి, డబ్బులు ఏమన్నా పడ్డాయా లేదా అని చెప్పేసి అయితే కామెంట్లో అయితే తెలియజేయండి. అలానే రుణమాఫీ విషయంలో కూడా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే వీడియో చేయంటే దాని గురించి కూడా అయితే నేనైతే వీడియో చేస్తాను. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకున్నట్లయితే రైతు బంధు విషయంలో వచ్చేసి రైతు బంధు డబ్బులు అనేవి మీకు పడాలంటే ఆల్రెడీ మునుపు కూడా మీకు వీడియోలలో చెప్పాను, ఆ భూమి అనేది మీరు సాగు చేస్తూ ఉండాలి. సాగు చేసిన భూములకు మాత్రమే రైతు బంధు డబ్బులు అయితే అందజేస్తున్నారు. మరి రైతు భరోసా విషయంలో కూడా సేమ్ అనమాట. ఎవరైతే సాగు చేస్తున్న వాళ్ళు ఉన్నారో, ఏవైతే రైతు బంధు సంబంధించి మీరు సాగు చేస్తున్న భూములు ఉన్నాయో అవే డబ్బులు వచ్చేసి మీకు రైతు భరోసా కింద కౌలు రైతులకైతే అందజేస్తున్నారు అనమాట ప్రభుత్వం వచ్చేసి. అయితే ఇక్కడ సర్వే ప్రకారం రైతు భరోసాకైతే ప్రస్తుతానికైతే సర్వే జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ స్పష్టత చేసింది చూడండి. 10 రోజుల్లో సర్వే పూర్తి కాగా ఆగస్టు 15లోగా మొత్తం రైతు భరోసా డబ్బులు అందిస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెప్తుంది. ఎవరైతే రైతు భరోసా డబ్బులు కావాలనుకుంటున్న వాళ్ళో వాళ్ళకి తప్పకుండా చూడండి, ప్రభుత్వ ఉద్యోగం అయితే ఏమీ ఉండకూడదు అనమాట. వాళ్ళలో వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగం కాకుండా కేవలం రైతులు ఎవరైతే ఉన్నారో అది కూడా భూమి సాగు చేస్తున్న భూమి ఉంటేనే వాళ్ళకి 15,000 చొప్పున ఎకరానికి అయితే మీ అందరికైతే పడతాయి అనమాట. ఇక ఈ రుణమాఫీ విషయంలో ఆల్రెడీ తెలిసిందే, ప్రభుత్వం రుణమాఫీ గురించి ఆల్రెడీ స్పష్టత చేసింది. రుణమాఫీ ప్రక్రియ ఆల్రెడీ జరుగుతూనే ఉంది. దానిపై మీకు ఇంకా పెద్ద సమాచారం కావాలనుకుంటే ఒకసారి వీడియో కింద కామెంట్ చేస్తే నేను దాని గురించి కూడా ఇంకో వీడియో చేస్తాను. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా.
I can't connect to the Wi-Fi now.
ఇలాంటి ఏ అప్డేట్స్ కావాలన్నా సరే తప్పకుండా నేను వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను. ఓకే, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Telegram గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో Telegram link ఉంది, త్వరగా వెళ్ళైతే ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.